Welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం చూస్తున్నాము మార్కెట్స్ బాగా పడుతున్నాయి. అంటే ఇండెక్స్ కన్నా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే majority stocks mid and small cap స్టాక్స్లో భారీ సెల్లింగ్, అంటే మామూలు సెల్లింగ్ కాదు. కోవిడ్ తర్వాత ఇటువంటి సెల్లింగ్ చూడడము ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒక మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో ఒక మేహం అనేది మనం చూస్తున్నాం అనమాట. సో దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇండెక్స్ పరంగా ఇంకా పడుతుందా, అదేవిధంగా మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో ఏం చేయాలి, దీంతోపాటు మనం మన పోర్ట్ఫోలియోస్ దాదాపు అందరూ లాభాల నుంచి నష్టాలకు వచ్చేసి ఉంటారు మెజారిటీ అందరూ కూడా. సో కొంతమంది స్మార్ట్గా అంతా ఎగ్జిట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, ఇప్పుడు కాదు కరెక్షన్కి ముందు ఎగ్జిట్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో కాకపోతే మెజారిటీ మాత్రం నేను కూడా 90-95% ఇంకా వాళ్ళు హోల్డ్ చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి స్టాక్స్ని ఇప్పుడు కూడా మనం హోల్డ్ చేయొచ్చు, అదేవిధంగా ఎటువంటి స్టాక్స్ మనం ఎగ్జిట్ తీసుకోవాలి ఈవెన్ ఇప్పుడు కూడా అనే అంశాలు మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంతకుముందు అనుకున్నట్టుగా స్టాక్స్ ఇంకా పడతాయా లేదా ఇండెక్స్ ఇంకా పడుతుందా, ఇక్కడ ఆగొచ్చు అనే అంశాలు కూడా మాట్లాడుకుందాం. ఇక ప్రధానంగా పడ్డానికి ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానంగా పడ్డానికి నిఫ్టీ ఈ విధంగా పడ్డానికి ఆర్ స్టాక్స్ ఈ విధంగా పడ్డానికి ప్రధాన కారణము ఎఫ్ఐఎస్ అండి, అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అనమాట, are FPIs కూడా అంటారు. వీళ్ళు ఏంటి అంటే గత కొన్ని రోజులుగా మరీ ముఖ్యంగా అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు కానీ గమనిస్తే దగ్గర దగ్గరగా 3 లక్షల కోట్ల దాకా నెట్ సెల్లర్స్ కొన్నారు. ఇది చాలా పెద్ద, ఇంత తక్కువ టైంలో ఇంత సెల్లింగ్ ఇది మన ఇండియన్ మార్కెట్లో ఫస్ట్ టైం అనమాట. దగ్గర 3 లక్షల కోట్ల వర్త్ స్టాక్స్ని వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయారనమాట. అదొకటి. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, రెండో పాయింట్, రీటైల్ ఇన్వెస్టర్స్ ఇప్పుడు లేటెస్ట్గా కానీ గమనిస్తే కొత్తగా డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేయడం అనేది తగ్గింది. 14 మంత్స్లో ఉంది, అంటే 14 నెలలు అంటే ఒక 1 year 2 మంత్స్లో మనం ప్రస్తుతానికి ఉన్నాం అనమాట. అంటే రీటైల్ ఇన్వెస్టర్స్ నుంచి కూడా సపోర్ట్ అనేది లేదు. సో దాని కారణంగా మనకి మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో ఒక భారీ పతనం అనేది చూస్తున్నాము. సో ఈ రెండు కారణాలు, దీంతోపాటు ఇక ఎకానమీకి చెందిన కారణాలు గమనిస్తే ఎకానమీ కూడా మనకి లాస్ట్ 6 నెలలుగా మీకు తెలిసిందే అటు గ్రోత్ పరంగా తగ్గడము, ఎకానమీకి చెందిన మెజారిటీ డేటాస్ అంతా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఆటోమొబైల్ డేటా కానివ్వండి, కన్జ్యూమర్ స్పెండింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా తగ్గడం మనం చూస్తున్నాము. కాకపోతే ఇది టెంపరీ. ఎందుకు ఈ విధంగా తగ్గడము ఎకానమీ పరంగా ఎందుకు అంటే మన ఎకానమీ నాన్ స్టాప్గా 3.5 years ఒక రోబస్ట్ గ్రోత్ అనేది కనపరిచింది అనమాట. అంటే బాగా ఫాస్ట్గా ముందుకు వెళ్ళింది. ప్రపంచంలో అన్ని దేశాల కన్నా మన దేశమే కోవిడ్ తర్వాత ముందుకు వెళ్ళిన దేశం ఏది అంటే ఇండియానే. సో దాని కారణంగా ఒక డిప్ ఉంటుంది. ఏ ఎకానమీ కూడా కంటిన్యూస్గా పోతూ ముందుకు పోతూ ఉండదండి. ఒక 3 years 4 years మంచి అప్ ట్రెండ్లో ఉన్న ఎకానమీ ఒక 6 months to 9 months మధ్యలో ఒక చిన్న పాజ్ తీసుకుంటుంది అనమాట. ప్రస్తుతం మనకి మన ఎకానమీ అది ఉంది, అది కూడా ఒక కారణము. రీసెంట్ నెంబర్స్ మనం చూసాము, ఈ క్వార్టర్ దానికి ముందు క్వార్టర్ కూడా మనకి నెంబర్స్ పరంగా అంత బాగా రాలేదు. సో ఇవన్నీ కారణాలు మార్కెట్స్ పడుతున్నాయి. ప్లస్ ఇంకోటి ఎలా ఉంటుందంటే స్టాక్ మార్కెట్లో ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటాయండి, పడుతూ ఉంటే పడుతూ ఉంటాయి. ఇంకోటి కూడా ఉంటుంది, సపోర్ట్స్. బేర్ మార్కెట్లో సపోర్ట్ అనేది ఉండదు, అదేవిధంగా బుల్ మార్కెట్లో రెసిస్టెన్స్ అనేది ఉండవు అనమాట. సో ఇప్పుడు ఏంది, ఎక్కడ సపోర్ట్ అనేది లేకుండా అన్నీ కూడా కిందకు వెళ్తున్నాయి. అంటే రేపు లేదు అన్నట్టుగా స్టాక్స్ని అమ్మేసుకుంటున్నారు. ఈవెన్ మంచిగా రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్లో కూడా 30% 40% రిజల్ట్ పక్క రోజు మనం చూస్తే, అంటే పక్క రోజు నుంచి చూస్తే 30% దాకా కరెక్షన్స్ చూస్తున్నాం. సో ఇవన్నీ ఏంటి అంటే దీనికి టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎందుకు ఈ విధంగా పడుతున్నాయంటే మార్జిన్ ప్రెషర్స్ అంటాము. అంటే ఇప్పుడు సపోజ్ ఎవరి దగ్గర 10 లక్షలు ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, బుల్ మార్కెట్లో ఉన్నవాళ్ళు చూసిన వాళ్ళు ఏంటంటే, అంటే ఇప్పుడు కాదు ఒక 6 months back అట్లా ఇంకొక 10 లక్షలు లెవరేజ్ తీసుకొని కొంటారు. స్టాక్స్ పడంగానే కొంతవరకు చూస్తారు, తర్వాత వాళ్ళు ఫోర్స్డ్గా అమ్మేయాల్సిన పరిస్థితి వస్తుంది. అవన్నీ కూడా ఈరోజు మార్కెట్లోకి వచ్చేస్తాయి, అంటే సెల్లింగ్కి వస్తాయి అన్నమాట. అటువంటి కారణాలు. తర్వాత క్యాపిచులేషన్ అంటాం, ఇది పదం చాలా సందర్భాలు చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్కి ఎవరికైనా పోర్ట్ఫోలియో మన ఇండియాలో ఉంది, వాళ్ళు 100 కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇండియాలో అనుకుందాం. సో ప్రస్తుతానికి ఒక 10% ప్రాఫిట్లో ఉన్నారు. వాళ్ళ పోర్ట్ఫోలియోలో ఒక 50 స్టాక్స్ ఉన్నాయి, అందులో ఒక 25 స్టాక్స్ నష్టాలు ఉన్నారు, ఇంకా 25 స్టాక్స్ మంచి క్వాలిటీ స్టాక్స్, నెంబర్స్ బాగున్నాయి, ప్రాఫిట్లో ఉన్నారు. అయినా సరే మొత్తం అమ్మేస్తారు, మంచి వాటిని అమ్ముతారు, చెడ్డ వాటిని అమ్ముతారు. ఎందుకంటే ఓవరాల్గా ఈ 12% బయటపడితే చాలు అన్నట్టుగా వాళ్ళు లాభంతో బయటపడితే చాలు అన్నట్టుగా అనుకొని అమ్మేస్తారు. దీన్ని ఫోర్స్డ్ సెల్లింగ్, దీన్ని క్యాపిచులేషన్ అంటాం. ఇవన్నీ కూడా మార్కెట్ పడేటప్పుడు జరిగే పరిణామాలు. దీనివల్ల ఏంటంటే ప్రైస్ మరింత కిందకు వస్తుంది. మంచి కంపెనీ చాలామంది ఎందుకు పడుతుంది అంటే మంచి కంపెనీ పిఈ తక్కువ ఉంది, వాల్యుయేషన్స్ బాగా అట్రాక్టివ్గా ఉన్నాయి, ఎందుకు పడుతుంది అంటే ఈ కారణాలు. దీంతోపాటు ఇంకో కారణం ఏంటంటే పడుతున్నప్పుడు ఎవరు కూడా రీటైల్ ఇన్వెస్టర్స్ డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ధైర్యం చేసి కొనరు. ఎందుకంటే భయం, ఫియర్ ఫ్యాక్టర్ అనేది ఇప్పుడు చాలామందిలో మొదట్లో స్టాక్ మార్కెట్లో మొదట్లో వచ్చిన వాళ్ళందరికీ అసలు ఫియర్ అంటే తెలియదు అనమాట. ఫస్ట్ ఇనిషియల్గా డబ్బులు బాగా ఇస్తుంది, తర్వాత ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు కొనాలంటే భయం అనమాట. ఫియర్ అనేది వాళ్ళకి ఇంకా వాళ్ళకు చాలా అతి జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు బాగా మంచి క్వాలిటీ స్టాక్స్ని కూడా కొనడానికి వాళ్ళు వెనకడుగు వేస్తారు. ఇది కూడా కారణం. సరే, అఫ్ కోర్స్ ఇవన్నీ కారణాలు. ఇంకా దానికి ముందు మనం గమనిస్తే ఎలా పెరిగిందంటే కోవిడ్ తర్వాత మార్కెట్స్ కాదు స్టాక్స్ అయితే అసలు అసలు కంపెనీకి ఎటువంటి బిజినెస్ లేని కంపెనీస్ మల్టీబ్యాగర్స్ అయిపోయినాయి. ఇంకా ఐపీఓఎస్ అయితే అరాచకం, ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఐపీఓఎస్కి వచ్చేసి ప్రమోటరు వాళ్ళ ఆఫర్ ఫర్ సేల్ పెట్టి వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. సో ఎలా అయిపోయినాయంటే రీసెంట్ ఐపీఓస్ ఇంత అంటే ఐపీఓ అంటే 2020కి ముందు ఏవైతే కంపెనీస్ ఉన్నాయో లిస్టెడ్ కంపెనీస్ ఎన్ఎస్సిలో, వాటికన్నా రీసెంట్గా ఐపీఓ వచ్చిన కంపెనీస్ మార్కెట్ క్యాప్ అంటే వాటికి వాల్యుయేషన్స్ పరంగా చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే చాలా ఎక్కువ అంటే ఒక ఏదో ఒక 1 2 1% 2% కాదండి, 10 times 20 times. So ఈ విధంగా చూసుకుంటే అన్నీ కూడా ఆ విధంగా పెరిగాయి. సో దానికి ప్రధాన కారణం రీటైల్ ఇన్వెస్టర్స్ పిచ్చి పిచ్చిగా కొనేశారు. తర్వాత ఐపీఓ క్రేజ్ అనమాట. లాస్ట్ ఇయర్ 1,80,000 కోట్లు దగ్గర దగ్గర ఐపీఓ ద్వారా రైజ్ అయింది. సో ఇవన్నీ కూడా, సో డబ్బు కూడా అక్కడ కూడా చాలా డబ్బు పోయింది. అంటే పోవడం అంటే రీటైల్ ఇన్వెస్టర్స్ దాంట్లో ఇన్వెస్ట్ చేసేసారన్నమాట. ఇంకా వాళ్ళ దగ్గర డబ్బులు ప్రస్తుతానికి లేవు. తర్వాత ఇంకొక కారణం ఏంటి అంటే కొత్తగా డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేయడం అనేది 14 months ఉంది. ఇవన్నీ కారణాలు మార్కెట్లో ఈ విధంగా మనకి రోజు రోజుకి కిందకి వెళ్ళిపోతున్నాయి. స్టాక్స్ మరీ ముఖ్యంగా నిఫ్టీ కాదండి, నిఫ్టీ పడింది మహా అయితే 13%, బట్ స్టాక్స్ చూడండి ఏ విధంగా పడ్డాయో. సో నిఫ్టీ పరంగా అయితే నేనైతే భారీ సెల్లింగ్ అయితే ఉండకపోవచ్చు అండి ఇక్కడ నుంచి. అంటే మహా అయితే 22,200 అనేది ఆ లెవెల్, అది కూడా బ్రేక్ అయినా కూడా 22,000 అనేది బేస్ అనేది ఫామ్ కావచ్చు. దానికంటే ముందు 22,800 దగ్గరే కొంచెం ఆగడానికి కూడా అవకాశం ఉంది. బట్ స్టాక్స్లో మాత్రం ఇంకా ఈ సెల్లింగ్ అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎటువంటి స్టాక్స్లో ఎటువంటి సెల్లింగ్ అనేది ఉంటుందంటే బాగా ఎక్స్పెన్సివ్ స్టాక్స్, తర్వాత హైప్ క్రియేట్ అయిన స్టాక్స్, లేకపోతే థీమ్స్ మనం చూస్తూ ఉంటాం. వాటర్ థీమ్ అనో, లేకపోతే ఈవీ థీమ్ అనో, లేకపోతే పవర్ థీమ్ అనో, ఇటువంటివి థీమ్ అంటే ఆ థీమ్లో బాగా పెరుగుతుంది. తర్వాత పిఎస్యు కంపెనీస్, ఇటువంటి థీమ్స్లో పెరిగిన కంపెనీస్ అన్ని ఆ సెక్టర్ చెందిన కంపెనీస్ అన్నీ కూడా బాగా పడడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి వాటిలో మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈవెన్ ఇప్పుడు కూడా నష్టాల్లో ఉన్నా సరే ఎగ్జిట్ కాండి. తర్వాత ఐపీఓ, మరీ ముఖ్యంగా ఐపీఓ లాస్ట్ ఒక మూడేళ్లుగా వచ్చిన ఐపీఓస్లో వచ్చిన స్టాక్స్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అటువంటి స్టాక్స్లో కూడా మీరు ర్యాలీస్లో ఎగ్జిట్ తీసుకోండి. చూడండి, అంటే అన్నీ కాదు, అంటే నేను చెప్పలేము, అంటే ఎగ్జాక్ట్గా వీటిలో ఎగ్జిట్ తీసుకోమని చెప్పలేము, అన్నీ కాదు. ఫండమెంటల్గా వీక్గా ఉండి ఏమాత్రం కూడా అంటే వాల్యుయేషన్ సపోర్ట్ చేయకపోతే ఎగ్జిట్ తీసుకోవాలి. అట్లా కాకుండా ఫండమెంటల్గా బాగుంది, అదేవిధంగా వాల్యుయేషన్స్ మనకి చాలా సపోర్ట్ చేస్తున్నాయి, అదేవిధంగా గ్రోత్ బాగుంటుంది, అదేవిధంగా ఫ్యూచర్ బాగుంటుంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఉంచుకోవచ్చండి. So for example United Breweries ఉంది. సో అటువంటి కంపెనీస్ మీరు లాస్లో ఉన్నా కూడా మీరు హోల్డ్ చేయండి. అదేవిధంగా జైడస్, నేను చెప్పి గతంలో మనం చెప్పిన స్టాక్స్ కూడా బాగా పడ్డాయి. జైడస్ వెల్నెస్ పడింది, జైడస్ లైఫ్ పడింది. సో వీటికి ఇప్పటికిప్పుడు టైం బీయింగ్ మీరు నష్టాల్లో ఉండవచ్చు, కానీ లాంగ్ టర్మ్కి ఈ కంపెనీస్ అన్నీ కూడా మీకు పెరిగేవి. మీరు చూడండి, జైడస్ వెల్నెస్ 10-12 వేల కోట్ల మార్కెట్ క్యాప్లో దొరుకుతుంటే మీరు ధైర్యంగా ఉండండి, భయపడకండి. మంచి కంపెనీస్ ఉంటే భయపడకండి. మరీ ముఖ్యంగా మన ప్రాఫిట్ మాస్టర్ ద్వారా మేమైతే చెప్తున్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు మంచి కంపెనీసే, చాలా వరకు మంచి కంపెనీసే. ఇప్పుడు పడి ఉండొచ్చు, టైం బీయింగ్ పడి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో మళ్ళీ అవన్నీ బౌన్స్ అవుతాయండి. ఈవెన్ మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో మనం చెప్పిన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో రీసెంట్గా వచ్చిన నెంబర్స్లో రెవెన్యూస్ తగ్గలేదు, మార్జిన్స్ తగ్గాయి. ఎప్పుడైతే మనం రెవెన్యూస్ కంటిన్యూగా తగ్గితే అప్పుడు ఎగ్జిట్ కావాలి, కానీ మార్జిన్స్ అనేది కొన్ని కొన్ని కారణాల వల్ల తగ్గుతూ ఉంటాయి, అది వేరే విషయం. సో ఓవరాల్గా మనం చెప్పిన కంపెనీస్ అయితే మన డోకా లేదు. అట్ the same time మీరు మీ పోర్ట్ఫోలియోలో ఏవైతే ఇంతకుముందు అనుకున్నట్టుగా బాగా హైప్తో క్రియేట్ అయిన స్టాక్స్, అటువంటి స్టాక్స్ పట్ల అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా ఫండమెంటల్గా బాగున్న స్టాక్ మీరు నష్టాల్లో 30% నష్టాల్లో ఉన్నా కూడా మీరు హోల్డ్ చేయండి, ఇంకా కూడా యాడ్ చేసుకోండి. ఇది పడుతున్నప్పుడు మీరు ఎప్పుడు కూడా కొనాల్సింది ఏంటి అంటే పడుతున్నప్పుడే కొనాలండి. కొంటే మీకు రిస్క్ ఉంటుంది. అఫ్కోర్స్ ఇక్కడ నుంచి ఇమీడియట్గా మీరు కొనగానే మళ్ళీ పక్క రోజు 10% పడవచ్చు, కానీ రేపొద్దున మార్కెట్స్ ఆగి ఒక జస్ట్ ఒక 1 month 2 months కొంచెం స్టేబుల్ అయ్యాయి అనుకోండి, ఫస్ట్ ఇటువంటి ఫండమెంటల్గా బాగున్న కంపెనీసే చాలా స్ట్రాంగ్గా బౌన్స్ అవుతాయి. అయితే ఇమీడియట్గా మీడియం స్మాల్ క్యాప్లో అంత బౌన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే మీరు ఏంటి అంటే అక్యుములేట్ చేసుకోండి, ఫండమెంటల్గా బాగున్న కంపెనీస్ని మీరు ఈ టైంలో కొనండి, అంతేగాని భయపడి మార్కెట్ని వదిలేసి వెళ్ళిపోవకండి. ఇది పడుతున్నప్పుడు కొనడం అనేది చాలా వరకు మంచి, అంటే రిటర్న్స్ ఎక్కువ రావాలి వచ్చేది ఎవరికంటే పడుతున్న టైంలో కొన్న వాళ్ళకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయండి. సో ఇప్పుడు చూడండి, ఒక 2 years back or 1.5 year హైప్లో, అంటే బాగా పెరిగే హైప్లో కొన్న వాళ్ళు అందరూ నష్టపోయి ఉంటారు. సో కాబట్టి ఏంటంటే మంచి కంపెనీస్ని ఈ టైంలో మీరు కొనడానికి ప్రయత్నం చేయండి. సో ఏది బాటం అనేది ఎవరికి తెలియదండి, నాకు తెలియదు, మీకు తెలియదు, ప్రపంచంలో ఎవరికి తెలియదు. అందుకని ఏంటంటే ఏది ఆ వాల్యూ దానికి మనం పెడుతున్న స్టాక్, అంటే మనం కొంటున్న స్టాక్ ఈ వాల్యూ దీనికి ఇవ్వచ్చా లేదా అనేది మనం తెలుసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేయాలి. సో అందుకే ఏంటి అంటే ఎస్ఐపి చేసుకోండి, ఒకేసారి పెట్టకుండా మీరు investment చేసేయాలి. ఒక సపోజ్ 5 లక్షలు చేయాలి ఒక కంపెనీలో అనుకుంటే అదే కంపెనీలో ఒక 1 lakh 1 lakh 1 lakh ఆ విధంగా మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఫండమెంటల్గా బాగున్న కంపెనీస్కి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా కొనండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇండియన్ గ్రోత్ స్టోరీ అనేది ఆగదండి, ఇది టెంపరీ. తర్వాత రీసెంట్గా ట్రంప్ రిలేటెడ్ న్యూస్ చూస్తున్నాం, అవన్నీ కూడా ఏం కాదు. ఓవరాల్గా ఇండియాకి అమెరికా ఎంత అవసరమో అమెరికాకి ఇండియా కూడా అంత అవసరమేనండి. ఇద్దరికి అటు వ్యాపార పరంగా ఇద్దరికి వాళ్ళ అవసరం మనకుంది, మన అవసరం వాళ్ళకుంది. కాబట్టి ఎవరు కూడా మన ఇండియాని దూరం పెట్టరు. ప్రపంచంలో ఏ దేశం కూడా ఇండియాని దూరం పెట్టదు. ఈ న్యూస్లు ఇవన్నీ కూడా టెంపరీయే, ఎందుకంటే చైనాని అందరూ దూరం పెట్టేశారు కానీ ఇండియాని దూరం పెట్టదు. సో కాబట్టి అటువంటి భయాలు కూడా అవసరం లేదు. ఇక గ్రోత్ పరంగా ఇండియాకి ఖచ్చితంగా ఇప్పుడు టెంపరీ ఏదైతే డౌన్ ట్రెండ్ ఏదైతే ఉందో ఎకానమీలో, ఇది మళ్ళీ నేను అనుకోవడము మాన్సూన్ బాగుంటే నెక్స్ట్ ఒక మే తర్వాత మళ్ళీ ఎకానమీలో ఒక మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ బౌన్స్ అయ్యి మళ్ళీ జీడిపి గ్రోత్ అనేది ఇప్పుడు తగ్గిన జీడిపి అనేది మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి టైంలో మీరు ఇంకా ఫర్దర్గా యాడ్ చేసుకోండి. కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకే బయింగ్ పాయింట్ కాకుండా 2-3 బయింగ్ పాయింట్స్ పెట్టుకొని యాడ్ చేసుకోండి. లాంగ్ టర్మ్ ఉండండి. ఎప్పుడు కూడా మీ గోల్ ఎప్పుడు కూడా ఒక మెచ్యూరిటీ ఉన్న అంటే మెచ్యూరిటీ తెచ్చుకొని 3-4 ఏళ్ళు పెట్టుకోవాలండి. ఎందుకు మనం పదే పదే అంటే ఇప్పుడు కాదు, ఈవెన్ మార్కెట్ హైలో ఉన్నప్పుడు కూడా చాలామందికి చెప్పాం. మమ్మల్ని ఎవరైతే కాంటాక్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఏం చెప్పామంటే, ఆఫ్ కోర్స్ ఇది మంచి కంపెనీనే కానీ పడ్డానికి అవకాశం ఉంటుంది, అందుకని మీరు ఎస్ఐపి చేసుకోండి అని చెప్పి, అంటే వాళ్ళ దగ్గర కోటి ఉంటే ఒక 10 lakhs invest చేయించాం అనమాట. అట్లా చేసుకుంటూ జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయించాం. సో ఇప్పుడు కూడా ఏంటంటే చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు కొంచెం రిస్క్ కొంచెం పెంచవచ్చు ఇప్పుడు, ఎందుకంటే పడ్డాయి కాబట్టి వాల్యుయేషన్స్ కొంచెం అట్రాక్టివ్గా ఉన్నాయి కాబట్టి కొంచెం అలొకేషన్స్ పెంచవచ్చు. సో పడే పడే కొద్దీ ఎక్కువ పెంచుకోండి, మీ investment కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం ఎక్కువ చేయండి. అంతేగాని ఆ హైప్తో మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయకండి. ఏ హైప్తో పెరిగే స్టాక్స్ జోలికి వెళ్ళకండి, థీమ్స్తో పెరిగే స్టాక్స్ జోలికి వెళ్ళకండి. సో అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యము ఐపీఓ పట్ల అప్రమత్తంగా ఉండండి. ఐపీఓ జోలికి వెళ్ళకండి. ఒకవేళ మీరు అప్లై చేస్తే వస్తే లిస్టింగ్ రోజు అమ్ముకోండి. ఒకవేళ మీకు అలాట్ కాకపోతే వదిలేసేయండి, దాన్ని చూడకండి, ఇంకా మీరు రాలేదని చెప్పి కొనకండి. ఆల్రెడీ ఐపీఓలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ప్రాఫిట్లో ఉంటే ప్రాఫిట్ తీసేసుకోండి. రీసెంట్గా మరీ ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన ఐపీఓస్ అన్నీ కూడా ఎక్స్పెన్సివే. ఒకవేళ నష్టంలో ఉన్నా కూడా చూసుకోండి, ఆ కంపెనీ ఏంటి, కంపెనీకి భవిష్యత్తు ఉందా లేదా చూసుకొని నా ఉద్దేశం ప్రకారం ఎగ్జిట్ కావడమే మంచిదండి. కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ నివా బూపా రీసెంట్గా వచ్చింది, అది మంచి కంపెనీ అని, అటువంటి వాటిలో ఉంటే మీకు నష్టం లేదండి. అంతేకాని ఎక్స్పెన్సివ్ స్టాక్స్ ఉండి తర్వాత రెవెన్యూస్ ఇంకోటి రీసెంట్గా ఐపీఓ వచ్చిన వాళ్ళు ఎలా చూపిస్తున్నారంటే, ఐపీఓకి వచ్చే ముందు అప్పటి వరకు లాస్లో ఉంది, ప్రాఫిట్ చూపిస్తున్నారు. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా నెంబర్స్ చూస్తే మళ్ళీ అవి రెవెన్యూస్ తగ్గిపోతున్నాయి. సో ఇవన్నీ కూడా చాలా గందరగోళంగా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఐపీఓ స్టాక్స్ పట్ల అప్రమత్తంగా ఉండండి. ఇది ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Please like, subscribe and share our videos.